ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదములు. ఈ వశీకరణ విశ్వచేటకం మంత్రము అనేది విడిపోయిన మరియు కావలసిన వారిని మనకు సొంతం చేస్తుంది. ఇది మంత్రతంత్ర ప్రయోగము. ఇది కొన్ని మండలాలు అంటే ఇరవై రెండు రోజులు కానీ పదకొండు రోజులు కానీ నియమ నితిష్టతో ఉండాలి. మీరు ఎవరినైతే సొంతం చేసుకోవాలో వారి యొక్క పేర్లు చెప్పుకొని ఈ మంత్రము ప్రతిరోజు పదహారు సార్లు జపించినట్లయితే వారు మీ సొంతం అవుతారు. మీరు మండలంలో ఉన్నప్పుడు మంచము మీద పడుకోవడం కానీ, మాంసాహారం సేకరించడం కానీ, ఇతరుల ఇంట్లో భోజనం చేయడం కానీ పొరపాటున చేయకూడదు. మీరు మీ యొక్క కులదైవాన్ని ఆధారించి ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఐ పిం ఓం ప్యాం కామ పిశాచి శీఘ్రం ఆముఖిం గ్రహాయ గ్రహాయ కామేన మమ రూపేణ నమస్తుతే.